Hello friends, welcome to my channel. ఇక ఈరోజు అయితే పానీపూరి అయితే పోటీగా పెట్టుకున్నాం అన్నమాట. అండ్ 5 5 వేసుకున్నాం. పానీపూరి అయితే ఎక్కువైతే తినలేమని చెప్పేసి 5 5 పెట్టుకున్నాం. మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అయితే తప్పకుండా కొట్టండి. ఇంకా మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఏం ఫుడ్ వీడియోస్ కావాలో మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడైతే మనము ఇంకా ఇది విన్ అయిన వాళ్ళకు నెక్స్ట్ టైము ఇష్టమైన ఫుడ్ అన్నమాట. మీరు ఇంకా వాళ్ళు ఏం పెడతారో ఆ ఇష్టమైన ఫుడ్ ఈ గెలిచిన వాళ్ళకి నెక్స్ట్ టైం పెడతాం. ఇప్పుడైతే ఇంకా పోటీలోకి అయితే దిగిపోదాం అన్నమాట. పోటీ అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? స్టార్ట్. ఫాస్ట్ ఫాస్ట్ ఉంది. ఆయన విన్ అయ్యేటట్టున్నాడు. టేస్ట్ మాత్రం బాగున్నాయి, సూపర్ ఉన్నాయి టేస్ట్ మాత్రం. ఓ అమ్మ, అయిపోయింది అక్కడ. నోట్లో కూడా అయిపోలే.
అయిపోయింది, అయిపోయింది. అదే ఫస్ట్ విన్నా విన్నా.
ఓకేనండి, అక్కడనే విన్న ఫైండ్. ఒక్కొక్కరైతే తేడా అయిపోయింది. ఒకటి ఫాస్ట్ టైం మింగేసిండు, ఇంకా అయిపోయింది. విన్ ఆఫ్ అయితే ఆయనే. నెక్స్ట్ టైం మీరు కామెంట్ బాక్స్లో ఏం పెడతారో కామెంట్ బాక్స్లో ఆ ఫుడ్ అయితే ఆయనకి ఇష్టమైన ఫుడ్ అయితే నెక్స్ట్ టైం పెడతా. అండ్ ఇంకొకరు వచ్చేసి పిజ్జా ఛాలెంజ్ చేయమని పెట్టిల్లు ఒక సిస్టర్ అయితే, అది కూడా చేస్తాం. పిజ్జా అనేది తప్పకుండా ట్రై చేస్తాం. ఇంకా వీడియోని అయితే తప్పకుండా కొద్దిగా స్పైసీగా ఉంది, అందుకే ఎక్కువ మాట్లాడడానికి వస్తలేదు. ఇంకా నెక్స్ట్ టైం అయితే వీడియో ఖచ్చితంగా వస్తుంది. మీరైతే వీడియోని అయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఫుడ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.